Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
భారీ స్థాయిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న 17 మంది నిందితులను తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణ పోలీసులతో పాటు తొట్టంబేడు మరియు రెండవ పట్టణ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి 32 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ యొక్క కేసుకు సంబంధించి మొత్తం 17 మంది నిందితులను అరెస్టు చేశారు. శ్రీకాళహస్తికి చెందిన 14 మంది కాగా వెంకటగిరి పట్టణం ఏపీటీఎఫ్ కాలనీకి చెందిన గొల్లగుంట సాయి సందీప్ తండ్రి గంగాధర్ మరియు వెలంపాలెంకు చెందిన మరో యువకుడిని అరెస్టు చేశారు. అయితే ఇందులో విశేషం ఏమిటంటే గత ఏడాది మోపూరు క్రాస్ రోడ్లో వైద్యులుగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ సందాని భాష హత్య కేసులో నిందితుడిగా ఉన్న సాయి సందీప్ ఈ కేసులో A1 ముద్దాయి కావడం విశేషం. వెంకటగిరి ప్రొబేషన్ కార్యాలయానికి అతి సమీపంలో నివాసం ఉండే ఈ సాయి సందీప్ అనే ఈ నిందితుడు ఇంత భారీ స్థాయిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారులు అతనిపై దృష్టి సారించకపోవడం విడ్డూరంగా ఉంది. వీరి కదలికలపై దృష్టి సారించిన శ్రీకాళహస్తి పోలీసులు వీరిని అరెస్టు చేసి తిరుపతి జిల్లా ఎస్పీ కార్యాలయం నందు జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలను వెల్లడించారు. ఏది ఏమైనా వెంకటగిరిలో గంజాయి అక్రమార్కులపై మరింత దృష్టి సారించి చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
సార్ తిమ్మే సార్, కొద్దిగా ఎన్నికి రండి. వద్దు వద్దు, సార్ వస్తారా?
మైనర్ బాలిక ఇష్యూలో పోలీసులు ఆ అమ్మాయి తండ్రి.
రాండి సార్.
వాళ్ళు మాత్రం
నన్ను ముట్టుకోండి సార్. అవును సార్, అవును అవును అవును. ఓకే ఓకే
మళ్ళీ ఇస్తే నేను
వద్దు వద్దు. సార్ సార్ అవి బుచ్చి కొద్దిగా ఎన్నికరా.
అయిపోయిందిలే.
నాకు విజువల్ లేదు మళ్ళీ.
శ్రీకాళహస్తి సబ్ డివిజన్లో ఇటీవల గాంజా సమాచారం మీద రైడ్ చేసినప్పుడు డిఎస్పి అండ్ వాళ్ళ 1 town, 2 town, Thottambedu, BN Kandrika already ఉన్న సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా పూర్తి సమాచారంతో ఎస్టర్డే దాదాపు 17 మందిని కస్టడీలో తీసుకొని 32 kgs గాంజాని సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఈ గాంజా మొత్తం అంతా కూడా పాడేరు నుండి ఒక పర్సన్ తీసుకొచ్చి ఇస్తున్నాడని తెలిసింది. అతన్ని కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళతో పాటు కొన్ని సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా జిల్లా వ్యాప్తంగా ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఇంకా మిగతా సబ్ డివిజన్స్లో ఎవరెవరైతే ఈ గాంజాని బయట నుండి తెప్పించి మిగతా వాళ్ళు సప్లై చేస్తారో వీరందరిపై కూడా సమాచారం సేకరించి ఇంకా అరెస్టులు కూడా చేయడం జరుగుతుంది.
ఆల్రెడీ గాంజా టాస్క్ ఫోర్స్ అనేది జిల్లాలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా Tirupati is a transit place to other states. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చాలా లార్జ్ స్కేల్లో ప్రతిరోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా తిరుపతి నగరానికి తీసుకురావడం కంటే కూడా అటు తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి ఇక్కడ దిగి ఇక్కడి నుండి మళ్ళీ ఫర్దర్ ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా చాలామందిని ఈ మధ్యకాలంలో everyday railway stations, trains check చేస్తూ పూర్తిగా నిర్మూలించ.